అందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈ రోజు నేను మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. ఈ రోజు టాపిక్ ఏంటో తెలుసా? భయం. కొంతమందికి చాలా టాలెంట్ ఉంటుందండి, కానీ ప్రతి దానికి కూడా భయపడతా ఉంటారు. ఏ పని చేయాలన్నా సరే అసలు ముందుకు రారనమాట. ఈ పని చేస్తే సక్సెస్ అవుతుందో లేదో, ఈ పని చేయటం వల్ల మనకేమైనా చెడ్డ పేరు వస్తుందో ఏంటో అనేసి వెనకడుగు వేస్తూ ఉంటారనమాట. ఎంత మంచిగా టాలెంట్ ఉన్నా సరే దానిని అసలు ఉపయోగపెట్టుకోరు. దీనికి కారణం భయం అనమాట. వీళ్ళ గురించి ఎవరు ఏమీ అనుకోకూడదు అన్న ఒక భయం. అయితే కంటెంట్లోకి వెళ్లే ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తూ ఉన్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. అలాగే మరిన్ని మంచి మంచి వీడియోలు చూసినప్పుడు మీకు నచ్చినట్టు అనిపించింది అనుకోండి, చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడైతే మనం ఇంకా లేట్ చేయకుండా టాపిక్ గురించి మాట్లాడేసుకుందాం. ఇలా భయపడతా ఉండేవాళ్ళు ఏమి చేతగాని వాళ్ళైతే మాత్రం కాదండి. చాలా టాలెంట్ ఉంటుంది వీళ్ళ దగ్గర. ఎలాంటి టాలెంట్ అంటే మంచి చాతుర్యం ఉంటుంది, కానీ దానిని ప్రదర్శించడానికి మాత్రం వీళ్ళకన్నా ముందు భయం అనేది ఉంటుంది వీళ్ళకి. నలుగురు ఏమైనా అనుకుంటారేమో, ఈ పని చేసి సక్సెస్ కాలేదనుకోండి, మళ్ళీ చుట్టుపక్కల వాళ్ళు లోకువగా చూస్తారేమో, ఎవరైనా ఏమైనా మన గురించి చెడుగా అనుకుంటారేమో అని ఒక భయం అనేది వీళ్ళని పట్టుకొని వెనక్కి లాగుతూ ఉంటుంది. మనం ఎప్పుడైతే కరెక్ట్ అయిన దారిలో వెళ్తున్నామని మన మనసుకు తెలుస్తుందో, మనం చేసే పని ధర్మబద్ధమైనది అని మన మనసుకు తెలుస్తుందో, ఆ తర్వాత భగవంతుడికి తెలుస్తుంది ఖచ్చితంగా మనం ఎలాంటి వాళ్ళం అనేది. దీనిని ప్రతి ఒక్కరూ గుర్తించాలని, ఆ గుర్తించినది మన దగ్గర వచ్చి చెప్పాలని, మనం మంచి వాళ్ళంగా ఉంటున్నామని అందరూ అంగీకరించాలని ఎట్టి పరిస్థితుల్లోనూ అనుకోకూడదు. ఇలా ఎప్పుడైతే మనం అనుకుంటామో ప్రతి పని చేయటానికి కూడా ఆలోచిస్తూ ఉంటాం అనమాట. ఈ పని చేస్తే ఏమవుతుందో, ఇది సక్సెస్ కాదేమో అని. అందుకనే ఇటువంటి భయాలన్నీ పెట్టుకోకుండా జీవితంలో మనం ఏదైతే సాధించాలి అని అనుకుంటున్నామో ఖచ్చితంగా సాధించి తీరాలి, అది చిన్నదైనా పెద్దదైనా. ఇప్పుడు ఎంత చెట్టుకి అంత గాలి అని అంటారు కదా, ఎవరి యొక్క సామర్థ్యం వాళ్ళకే ఉంటుందన్నమాట. అందరూ కూడా భారీ ఎత్తున ఏది కూడా ప్లాన్ చేసి చేయలేరు కాబట్టి ఎవరి శక్తి సామర్థ్యాలు ఎంత ఉంటాయో అంతవరకే వాళ్ళు ప్రయత్నిస్తూ ఉంటారు. దీనిని గొప్ప వాళ్ళు ఏమైనా అనుకుంటారేమో, పెద్దవాళ్ళు ఏమైనా అనుకుంటారేమో అని ఆలోచించకూడదు. మన శక్తి కొలది మనం ఏదైతే అడుగులు ముందుకు వేయాలనుకుంటున్నామో దానిని సాధించుకోవాలి. ముందు భయాన్ని తీసి పక్కన పెట్టాలి. మనమేంటో మనకి తెలియనంత వరకు మనం భయపడుతూనే ఉంటాం. ఎదుటి వాళ్ళు ఏమనుకుంటారో, ఈ పని చేస్తే బాగుండదేమో, పర్వాలేదా, ఈ అనుమానాలన్నీ ఎందుకు కలుగుతాయంటే మన మీద మనకి నమ్మకం లేకపోవటం వల్ల. ఎప్పుడైతే మనల్ని మనం అర్థం చేసుకొని పూర్తిగా నమ్ముతామో, మనకి మనం రెస్పెక్ట్ ఇచ్చుకుంటామో, అప్పుడు మనకి భయం అనేది ఉండదనమాట. ఏ పైనైనా సరే ధైర్యంగా చేసేస్తాం. సక్సెస్ కాకపోతే పర్వాలేదు, నో ప్రాబ్లం. ఫెయిల్ అయినా కూడా ఏమవుతుంది, మనకు ఒక అనుభవం ఏర్పడుతుంది. అంతేగాని ఫెయిల్ అవుతుందేమో అన్న భయంతో ప్రయత్నాలని ఆపేసుకుంటూ జీవితంలో ముందుకెళ్లకుండా ఆగిపోవటం కంటే ఫెయిల్ అయినా పర్వాలేదు, దీంట్లో నుంచి నేను ఒక పాఠాన్ని నేర్చుకుంటాను అని ధైర్యంగా అడుగులు ముందుకు వేయడమే కరెక్ట్. దీనికి కావాల్సింది మన మీద మనకు నమ్మకం. అందుకే మనము ఎప్పుడూ కూడా ఎవరేమనుకుంటారో అన్న భావాన్ని, ఫెయిల్ అవుతామేమో అన్న భయాన్ని తీసి పక్కన పెట్టినప్పుడు మన మీద మనకి నమ్మకం ఏర్పడుతుంది. ఒక పనిని సాధించటానికి అడుగులు ముందుకేసినప్పుడు మనకి ధైర్యం వస్తుంది. ఒకసారి సక్సెస్ కాలేదనుకోండి, మనకి చేసిన పని ఏదైతే ఉందో దాని తాలూకా అనుభవం ఏర్పడుతుంది. నెక్స్ట్ మరోసారి ఇంకోసారి ప్రయత్నించి మనం అనుకున్న పనిని సక్సెస్ వైపు నడిపించడానికి మనకి సామర్థ్యం కూడా ఖచ్చితంగా ఏర్పడుతుంది. నెక్స్ట్ టైము మరో మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.